గత బిగ్ బాస్ సీజన్స్ కంటెస్టెంట్ అయిన అఖిల్ సార్థక్ ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఉన్న కంటెస్టెంట్ నాగమణికంఠ కోసం కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో one of the contestant Nagamanikanta. అయితే నాగమణికంఠ ఏవి ద్వారా ఆయన జీవిత లైఫ్ స్టైల్ ఏంటి అన్నది చెప్పుకొచ్చారు. అందరూ ఆ ఏవీని చూసి కంటతడి పెట్టుకున్నారని చెప్పాలి. అయితే ప్రస్తుతం నాగమణికంఠ బిగ్ బాస్ అవకాశం ఇచ్చే వరకు కూడా ఆగకుండా ప్రతి ఎపిసోడ్లో కూడా ఆయన ఎమోషనల్ లైఫ్ స్టైల్ కోసం చెప్పుకుంటూ ఏడుస్తూనే ఉన్నారు. ఆయన జీవిత జర్నీ కోసం చెప్పడం అంత అవసరం లేదు అంటూ చాలా మంది ఆయన పైన ట్రోల్స్ కూడా చేస్తున్నారు. అయితే ఒకసారి రెండు సార్లు అయితే ఓకే, హౌస్లో ప్రతిసారి ఎమోషనల్ అవుతూ ఆయన కష్టపడిన కష్టం కోసం చెప్తున్నారు. అక్కడ హౌస్లో ఉన్న చాలా మంది కూడా వాళ్ళ లైఫ్లో ఏదో ఒక కష్టం ఎదుర్కొనే ఇక్కడి వరకు వచ్చుంటారు అంటూ కూడా ఎన్నో కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. తాజాగా నాగమణికంఠ సీరియల్ బ్యాక్గ్రౌండ్ ద్వారా బిగ్ బాస్లోకి వచ్చారు. కానీ ఒక్కసారి కూడా సీరియల్ బ్యాక్గ్రౌండ్ కోసం మాట్లాడలేదు. ఎప్పుడూ ఆయన ఎమోషనల్గానే మాట్లాడుతున్నారు అంటున్నారు. అయితే ఇక ప్రస్తుతం నాగమణికంఠ పైన అఖిల్ సార్థక్ పోస్ట్ చేస్తూ ఆయన లైఫ్ జర్నీ ఏవీలో చెప్పినప్పుడు అందరికీ అర్థమైంది. మళ్ళీ మళ్ళీ అదే చెప్తుంటే నాకు రియల్ అనిపించట్లేదు, ఇది నా ఒపీనియన్ అంటూ తెలియజేశారు. మరి దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.